ఉద్యమంలో ఆయన ఉంటాడు, ప్రతి ఉద్యమకారుడు వెనక అన్న ఉంటాడు. కాబట్టి అన్నగారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్.
ఈనాటి ఈ ధర్నాకి విచ్చేసిన వివిధ అసోసియేషన్లు, వివిధ సంఘాలని దిగ్విజయంగా నడిపిస్తున్న మన మహానాయకులందరికీ పేరు పేరున నమస్కారాలతో, అలాగే ఈ ధర్నాని ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్న మన ప్రియమిత్రులు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ మేకపోతుల నరేందర్ గౌడ్ గారు మరియు వారి బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవాళ మరి వారు ఈ ధర్నా పెట్టిన ఉద్దేశం
గంగాధర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
భారతదేశంలో దేశవ్యాప్త కులగణన చేయాలని ఒక సబ్జెక్టు. అలాగే మరి ఈ మధ్యకాలంలో మన తెలంగాణ ప్రభుత్వం 42% రిజర్వేషన్లు విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థలు, రాజకీయాల్లో అంటూ చేసిన చట్టాలని పార్లమెంట్లో ఆమోదించాలని వారు ముఖ్యంగా ఈరోజు మన బీసీలకి అనేక సమస్యలు అన్నమాట వాస్తవం. కానీ వాటిని ముఖ్యంగా ఈ రెండింటిని ఆయన కేంద్రీకరించి ఇవాళ వాటిని హైలైట్ చేస్తూ మరి ధర్నాని నిర్వహించడం, దీనికి మన తెలంగాణలో ఉన్న అతి ముఖ్యమైన సంఘాలన్నీ కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ మహత్తరమైన మరి ఈ యొక్క ధర్నాని ఇంత విజయవంతంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మిత్రులారా, అనేక సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఆల్ మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీల జనాభాని కులగణన చేయాలి ముఖ్యంగా దేశంలో అనేది డిమాండ్ ప్రధానంగా ఉంది. ఇప్పటికీ కూడా మరి అంతరిక్షంలోకి మనం రోదసీలోకి ర్యాకెట్లు పంపించే యుగంలో కూడా భారతదేశంలో ఏ జాతి జనాలు ఏ పరిస్థితుల్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ సామాజిక విద్య వ్యవహారాలు ఏంటి తెలుసుకోవట్లే. అంగారగ్రహం మీద ఉన్న మట్టి తీసుకొచ్చి పరిశీలించి అక్కడ ఏదో చేద్దామనే తపన మన భారతదేశం కేంద్ర ప్రభుత్వానికి ఉంది తప్పితే ఇక్కడ ఉన్న జనాభా, ఈ జనాభా ఎలా బతుకుతున్నారు, మన ప్రణాళికా సంఘం అసలు ఏం ఆలోచిస్తుంది, మానవాభ్యుదయమే దేశాభ్యుదయం అని గుర్తించని మన అగ్రవర్ణ పాలకులు ఇవాళ 90% మందిని విద్యకు దూరం చేశారు, ఐశ్వర్యానికి పని చేయడానికి దూరం చేశారు.
మరి వేరే దేశాల్లో మనం కొన్ని దేశాల్లో చూస్తే విద్యని కంపల్సరీ చేసి, మరి ఉద్యోగం కంపల్సరీ చేసి వాళ్ళ శ్రమశక్తి ద్వారా వాళ్ళ తలసరి ఆదాయం ఆ దేశం జీడిపిని ఎంత పెంచుతున్నారో కూడా తెలిసి కూడా కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి మరి వాళ్ళ గొప్ప దేశాల్లో వాళ్ళ జీడిపిలో 6% బడ్జెట్ని విద్య కేటాయిస్తుంటే జనాభా ఎంతో ఉన్న జనబాహుల్యం ఉన్న ఈ దేశంలో మానవ శక్తులు ఉపయోగించుకోవడానికి విద్యని నేర్పడం, వారికి శిక్షణ ఇవ్వడం అనేది చాలా వారు మొత్తం పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వాలు కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, గత 5000 సంవత్సరాల నుంచి వాళ్ళ అధికారం నిలుపుకోవడానికి కేవలం 10% ప్రజల్లో ఉన్న అధికారాన్ని వాళ్ళని పటిష్టపరచుకోవడానికే చూస్తున్నారు తప్పితే స్పష్టంగా తెలుస్తుంది వీళ్ళు చదువుకుంటే రేపొద్దున మనల్ని అన్నీ అడుగుతారు అన్న ఉద్దేశంతో మన విద్యకి మరి వృత్తి విద్యలకి అన్నిటికీ దూరం చేస్తున్నారు. ఇక మాట్లాడాలంటే చాలా మాట్లాడచ్చు, వాళ్ళ సబ్జెక్ట్ ఉంది. అలాగే మేము విద్యార్థి దశ నుంచి కూడా బీసీ ఉద్యమాల్లో ఉండడం, అలాగే విద్యుత్ ఎలక్ట్రిసిటీ బోర్డులో, విద్యుత్ సంస్థలో మరి విద్యుత్ ఉద్యోగుల కృష్ణన్న గారి నాయకత్వంలో విద్యుత్ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టడం, దాని ద్వారా అనేక సంఘాలు పుట్టుకొచ్చినాయి అనేది మన మిత్రులు ఎప్పుడూ అంటూ ఉంటారు. ఈనాడు ఆ తర్వాత మరి రిటైర్మెంట్ అయిన తర్వాత 2020లో అన్నగారి ఆశీస్సులతో సుప్రీంకోర్టులో ఈ కులగణన చేయాలని కేంద్ర ప్రభుత్వం మీద ఎంతమంది వెనక్కి లాగినా, అయ్యా ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రభుత్వానికి సూచన ఇవ్వలేదు అన్నా కానీ ప్రచారం కోసమైనా ఉంటుందనే ఉద్దేశంతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ కోర్టు కేసుని నడిపిస్తున్నాం సుప్రీంకోర్టులో కులగణన చేయాలని. ఇదే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, బీసీ బిడ్డననే మోడీ గారు 78 పేజీల అఫిడవిట్ సమర్పించారు. అందులో భారతదేశంలో కులగణన అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం అన్నారు. ప్రతి పేజీలోనే అదే రాశారు. కొండలరావు గారు అనేక సార్లు ఈ విషయం చెప్తూ ఉంటారు సోషల్ మీడియాలో. ఆ అసాధ్యం అనేది మరి వాళ్ళని ఎందుకు మనం ఎందుకు ఆదరించాలి? ఆ పార్టీ బలమే ఎస్సీ, ఎస్టీ, బీసీల కింద ఉంది ఇప్పుడు. అందులోంచి మనం బయటికి రావాలి, మన హక్కుల గురించి పోరాడాలి. నిన్న నేను కొంతమందిని ఆ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతుంటే వాళ్ళు అంటారు, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, మీరు కులాలు అంటారేంటి, మనంతా నాశనం అయిపోతున్నాం, ఎవడో కంబలించేస్తున్నాడు, ఓ పక్క నుంచి చైనా వచ్చేస్తుంది, ఓ పక్క నుంచి పాకిస్తాన్ వచ్చేస్తుంది, మన దేశంలో వాళ్ళు ఎవరో పెరిగిపోతున్నారు అని నా మీద పెద్ద పెద్ద ఎత్తున లేచారు. ఇటువంటి పార్టీల్ని దూరంగా పెట్టాలి. మన హక్కులైన ఈ కులగణన సాధించుకుంటే ఇప్పుడు తెలంగాణలో 75 ప్రశ్నలతోటి మన యొక్క స్థితిగతులన్నీ తీసుకున్నారు. వాటినన్నీ పరిశీలించి దానికి మరి వాళ్ళ కమిటీ వేశారు. సుదర్శన్ రెడ్డి గారి కమిటీ, కంచ ఐలయ్య గారు, శాంతా సిన్హా గారు, వీరందరూ కలిసి ఆ కమిటీని మరి పరిశీలించి తగిన సూచనలు ఇచ్చి ఎక్కువ గ్రూపులు చేయడం, బీసీ గ్రూపులు ఎక్కువ మందికి మరి సమాన అవకాశాలు వచ్చేటట్టుగా వారు ఈ యొక్క రిజర్వేషన్లు పెంచే కార్యక్రమం చేయడం కోసం ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకుంటుంది. వీటన్నిటికీ మనం స్పీడప్ చేయడానికి ఇట్లా ప్రజలందరం కూడా మరి మనం ఉదాసీనంగా లేకుండా ఇలా ధర్నాలు మరి సమావేశాలు నిర్వహిస్తే కానీ ప్రభుత్వం కూడా ముందుకు పోదు. అలాగే 9th షెడ్యూల్లో పెడితే కానీ పక్కనే ఉన్న తమిళనాడు ఉంది. తమిళనాడులో మరి 1994 నుంచి కూడా వాళ్ళు 9th షెడ్యూల్లో పెట్టుకొని చక్కగా 69% రిజర్వేషన్లు తీసుకుంటున్నారు. మరి మనం ఎందుకు ఎలా ఉండిపోయాం? ఆంధ్రప్రదేశ్ రెండు కింద విడిపోయిన తర్వాత అత్యధిక బీసీ జనాలు, దాదాపు 60% బీసీ జనాలు మన తెలంగాణలో ఉన్నారు. కాబట్టి మనం తప్పకుండా 69% టోటల్ రిజర్వేషన్స్ తెచ్చుకునేటట్టు తమిళనాడు తరహాలో పోరాడితే కానీ, మరి ఈ మధ్య పెద్దలందరూ కూడా అనేక మీటింగ్లు పెడుతున్నారు, వాటిలో కూడా ఇదే చెప్తున్నారు, మనం రోడ్ల మీదకి వస్తే కానీ సాధించుకోలేం, కేవలం చెప్పి చేయించుకోలేం. ఎనివే భారతదేశంలో సువర్ణ అవకాశం మరి గత 57 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనలో ఎంతో కొంత జరిగినా కానీ బీసీలకి పూర్తి న్యాయం జరగలేదు, అన్యాయం జరిగిందనే పెద్దలు అంటారు. కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీ గారు గుర్తించి, అరే దేశం ఎక్కడికో పోతుంది, పిచ్చివాళ్ళ స్వర్గం అవుతుంది, ఇది మత విద్వేషాలు రెచ్చిపోతున్నాయనే ఉద్దేశంతో, ఆయన మంచి ఉద్దేశంతో మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, అలాగే ఇటు మణిపూర్ నుంచి బొంబాయి వరకు ఆయన పాదయాత్ర చేసి ముగ్గురు ప్రధానమంత్రుల వారసుడు రాహుల్ గాంధీ గారు స్వయంగా మరి పాదయాత్ర చేసి ప్రజలందరినీ ఉత్తేజపరిచి దాదాపు రాజ్యాధికారం దిశగా మనం దూసుకొచ్చాడు. అటువంటి నాయకుడిని మనం సపోర్ట్ చేస్తూ ఈ భారతదేశంలో మరి సోషల్ జస్టిస్ గురించి మనందరం కూడా బాగా పోరాడాలని నేను ఎక్కువ సమయం తీసుకుంటున్నాను, క్షమించాలి. ఇవాళ సమసమాజం భారతదేశ అభివృద్ధి అంతా కూడా ఇక్కడ ప్రజల అభివృద్ధి అనే మన ప్రణాళిక సంఘం గుర్తించి ప్రతి వాళ్ళకి నిర్బంధ విద్య, నిర్బంధ వైద్యం, నిర్బంధ ఉచిత న్యాయం ఇస్తే ఈ దేశంలో మీరు ఏ పథకాలు ఇవ్వగలదని మరోసారి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎంతో మాట్లాడాలనుంది కానీ పెద్దలు చాలామంది పెద్దలు వక్తలు వచ్చున్నారు, వారి అమూల్యమైన సందేశం.